నమస్కారం అండి. నా పేరు సత్య శ్రీనివాసు. నేను నాతవరం మండలం ఎండిఓగా పనిచేస్తున్నాను. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం ప్రతి సంవత్సరం కూడా మన విశాఖపట్నం ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు అనగా విశాఖపట్నం బీచ్లో అలాగే అరకు వ్యాలీలో ఉత్సవాలు జరిగేవి. ఈ సంవత్సరం నుంచి గవర్నమెంటు వారి ఆదేశాల ప్రకారం మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు అనకాపల్లి జిల్లాను కూడా ఉత్సవాలు నిర్వహించాలని నిర్ణయించడమైంది. మన గౌరవ ఆనరబుల్ హోమ్ మినిస్టర్ గారు, అలాగే గౌరవ స్పీకర్ గారు, ఇతర శాసనసభ్యులు అందరి యొక్క సహకారంతో మన మన జిల్లాలో నాలుగు ప్లేసుల్లో ఉత్సవాలు జరపడానికి మన కమిటీ నిర్ణయించింది, మన మంత్రివర్గ కమిటీ నిర్ణయించింది. అందులో భాగంగా అనకాపల్లిలోని బెల్లం మార్కెట్లో, అలాగే అనకాపల్లి ఎన్టీఆర్ గ్రౌండ్లో, అలాగే అచ్యుతాపురం మండలం కొండకర్ల ఆవ, నాలుగోది పరవాడ మండలం ముత్యాలంపాలెం బీచ్ దగ్గర, ఈ నాలుగు చోట్ల కూడా ఈ అనకాపల్లి ఉత్సవాలు నిర్ణయం జరపడానికి నిశ్చయం చేయడం జరిగింది. కాబట్టి ముప్పై ముప్పై ఒకటి ఈ రెండు రోజుల్లో కూడా ఈ నాలుగు ప్లేసుల్లో ఉత్సవాలు జరుగుతాయి. ముప్పై తారీఖుని ముప్పై ఒకటి తారీఖు ఉత్సవాల్లో ముఖ్యమైనటువంటివి బెల్లం మార్కెట్లో పుష్ప ఫ్లవర్ షో అండి, ఫ్లవర్ షో జరుగుతుంది. అలాగే ఎన్టీఆర్ స్టేడియంలో సునీత మేడం గారిది ప్రోగ్రాం, ముప్పై ఒకటి తారీఖుని రామ్ మరియారా వారి ప్రోగ్రాం, అలాగే క్రాకర్ షో క్రాక్ షో ఇవన్నీ కూడా ఉన్నాయండి. అలాగే కొండకర్ల ఆవ దగ్గర చిల్డ్రన్స్ పిల్లలందరూ కూడా amusement park, amusement setup, experience zones, photos booth, అలాగే ఆవలో కూడా విహరించడానికి స్పెషల్గా తయారు చేసినటువంటి బోట్లన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ముత్యాలంపాలెం బీచ్ దగ్గర అయితే ఫోటో బూత్లు, ల్యాండ్స్కేప్లు, బీచ్ స్పోర్ట్స్, కబడ్డీ, వాలీబాలు అన్నీ కూడా బీచ్కి సంబంధించిన స్పోర్ట్స్ అన్నీ జరుగుతాయి. అక్కడ ముఖ్యంగా స్పెషల్ ఐటమ్ ఏంటంటే మన గీతా మాధురి మేడం గారిది ప్రోగ్రాం ఉంది ముత్యాలంపాలెం బీచ్లో. కాబట్టి ముప్పై ముప్పై ఒకటి తారీఖుల్లో నాతవరం మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, మండలంలో ఉన్నటువంటి ముప్పై ఒక పంచాయతీల్లో ప్రజలు అలాగే ఎంప్లాయీస్ అందరూ కూడా ఆ రోజు ఫ్రీగా నాలుగు ప్రదేశాలు సంచరించి ఈ అనకాపల్లి ఉత్సవాల యొక్క ఆనందాన్ని అందరూ పొందవలసిందిగా మీకు తెలియజేస్తున్నాం. అలాగే మన జిల్లా కలెక్టర్ గారు ప్రతి గ్రామ పంచాయతీల్లో కూడా ఈ ఈ ఉత్సవం సంబంధించి ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయమని చెప్పి ఉన్నారు. అవన్నీ కూడా అన్ని పంచాయతీలు కూడా ఏర్పాటు చేయడం అయింది. కాబట్టి మీరు షెడ్యూల్ ప్రకారం ముప్పై ముప్పై ఒకటి తారీఖుల్లో అందరూ కూడా అక్కడ పిల్లలతో సహా కార్యక్రమానికి విచ్చేసి దాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you to all.